అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో కుటేశ్వర కాలనీ నందు పడాల రామారెడ్డి శ్రీమతి ఆదిలక్ష్మి దంపతుల ఆర్థిక సహాయంతో నిర్మించిన ఆర్కే బస్టాండ్ ను ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. అనంతరం జిల్లా వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి పడాల దుర్గారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో శాసనసభ్యులు వారు పాల్గొన్నారు.
ఓకే.
వచ్చాడు మన కొబ్బరికాయ కొట్టండి. టైం ఎంత ఉందరే బాబు? ఆర్కే టైం ఎంత ఉందా? అలా
ఓకే ఓకే, ఎలా చూడండి.
ఓకే.
ఓకే.